పోనీలే యశ్, వాళ్ళు అనేవాళ్ళు మనం పడేవాళ్ళం వదిలే.
ఇంకా అనండి, మేము అనేవాళ్ళం, మీరు పడేవాళ్ళు.
భాగ్యశ్రీ గారు చందానగర్లో షాప్ పెట్టారని ఊ అంటా అంటే నన్ను షాపుకి పిలుస్తున్నారు. ఏమైనా స్పెషల్ ఉండాలి కదా.
అంటే షాపు పిలిస్తే మీరు ఏమన్నా వచ్చేస్తున్నారా, అసలు మాకు ఖాళీ లేదా అని చెప్తున్నారు.
నేను వచ్చే ముందు మీరు డైలాగులు రాసుకుంటారా రాగానే ఇవి అనాలని?
అవును అవును.
ఎలా వస్తాయి మీకు ఇవన్నీ? అండ్ ఏంటి ఇవన్నీ అసలు సూపర్గా ఎగ్జిబిషన్ పెట్టినట్టు పెట్టారు.
యాక్చువల్గా ఏంటంటే మన కూకట్పల్లి యానివర్సరీ అంటే శతమానం స్టార్ట్ అయింది August 13, 2021. 3.
నేను కూడా అప్పుడే స్టార్ట్ అయ్యా. అది గుర్తున్నది మీకు. Anniversary Sale డ్రా తీయాలి ఇంకో కదా. సో జర్నీ చాలా హ్యాపీగా ఉంది.
సో ఏంటి, అవును, 3 years సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని వచ్చాము.
and
4th ఇయర్స్లోకి ఎంటర్ అవబోతున్నాము. సో మీ సబ్స్క్రైబర్ సపోర్టు ఎలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ అసలు మెయిన్.
యా తప్పకుండా కొంచెం మన ఇద్దరికి హైట్ డిఫరెన్స్ ఉన్నా కూడా ఉంటుంది, సపోర్ట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ అన్ని sarees పెట్టారు. జనరల్గానే మన దగ్గర ఎప్పుడు సూపర్ ఆఫర్స్ ఉంటాయి.
అవును
ఇంకా యానివర్సరీ అంటే చాలా చాలా
అవును, అప్ టు 66% ఆఫర్ ఉంది.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఏంటంటే కొన్ని కంచిపట్టు sarees అయితే ఇప్పుడు శ్రావణ మాసం మ్యారేజెస్ అని యానివర్సరీ స్పెషల్గా చాలా మంచి ఆఫర్స్లో పెట్టాం.
మరి కూకట్పల్లిలో కదా యానివర్సరీ, ఆల్ స్టోర్స్కి వస్తుందా ఓన్లీ కూకట్పల్లి?
అన్ని స్టోర్స్లోనే ఉన్నది మేడం, అన్ని స్టోర్స్లో ఉన్నది.
శతమానం అంటే ఇంకా అన్ని.
అందుకని మిమ్మల్ని తొందరగా రండి మా వాళ్ళకి చెప్దామని చెప్పింది అందుకనే.
సో అదన్నమాట. సో ఆఫర్స్ ఉన్నాయంటే జనరల్గానే మామూలుగా మనకి ఎప్పుడు అంటే సీజన్ని బట్టి sarees ని బట్టి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు. మరి Anniversary Sale అంటే మామూలుగా ఉండదు కదండి. రండి చూద్దాం. ఇక్కడైతే అన్ని sarees పెట్టేశారు, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నవి మంచి ఫ్యాన్సీ sarees. ఇవి రా మ్యాంగోనా అండి?
రామాంగో అండి. దాంట్లో ఏంటంటే రామాంగోస్లో మనకి వీవింగ్ టైప్ చూస్తూ ఉంటాము. వీవింగ్లో కూడా కొంచెం డిఫరెంట్గా చూసారు కదా. ఇలా మనకి ఏంటంటే ఇది pure silk mark certified raw mango saree అండి.
కలర్ కాంబినేషన్ బాగుంది కదండి భాగ్యశ్రీ గారు,
గ్రీన్కి ఇలా పర్పుల్ బార్డరు.
మంచి వైన్ కలర్ saree అంత ఇలా వస్తుంది. రా మ్యాంగో అంటేనే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది యాక్చువల్లీ.
అవునవును,
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇలా వచ్చింది.
ఇది వేరే దాన్ని కూడా చక్కగా పేరప్ చేసుకోవచ్చు అండి.
పేరప్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ ఇప్పుడు తెలుసు కదా మనకి 14,000-15,000 వరకు ఉందండి. దీని మీద మళ్ళీ మనకి 35% డిస్కౌంట్ ఉంది.
సో ఆఫ్టర్ ఆఫర్ మనకి ఎందుకు వస్తుందండి?
9,750 అండి. ఇదైతే క్వాలిటీ చాలా బాగుంటుంది.
9750కి వచ్చేస్తుంది ప్యూర్ రా మ్యాంగో.
సో దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్.
ఒకసారి కలర్స్ చూసేసుకోండి. ఇది కూడా ఎంత బాగుంది చూడండి, మంచి స్నఫ్ కలర్కి ఇలా పెట్టేద్దాం తెలుస్తుంది.
అవును, అండ్ నెక్స్ట్ పింక్, ఎల్లో అన్నీ కూడా బాగున్నాయి.
ఇట్లా చూడండి, ఇవన్నీ colours same, almost same range అండి.
అవునవును, ఇది కొంచెం డిజైన్ మారిందండి. మనం చూపించింది కొంచెం కింద బార్డర్ వరకే వచ్చింది కదా డిజైన్. ఇది ఆల్ ఓవర్ కూడా అంతా జాల్ వీవింగ్ స్టైల్లో వచ్చింది ఇలా.
కెమెరాలో బాగానే వస్తుందా నిజంగా కదండి?
కొంచెం వెలుగులోకి వద్దాం మనం. ఇలా ఉంది
మా వాళ్ళందరికీ బాగా కనిపించాలి కదా.
ఇది. అంటే ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వాలంటే ఎప్పుడు డ్రై వాష్కి ఇవ్వాలా?
ఇది మనకి ఏంటంటే ప్యూర్ కదా మేడం మెటీరియల్లో, డ్రై వాష్కి ఇచ్చుకుంటేనే బెటర్.
బెటర్. కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇందులో మనకి డిజైన్స్ కలర్స్ చేంజ్ అవుతూ ఉన్నాయి.
సో దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇవన్నీ కూడా దీంట్లో వచ్చిన కలర్స్. ఇది కూడా మనకి ప్రైస్ సేమ్ ప్రైస్ అండి.
9700కి వచ్చేస్తుంది.
అండ్ నెక్స్ట్ దీంట్లో ఇలా బ్రష్ పెయింట్ వేస్ట్ చేశారండి. ఇది చాలా బాగుంది.
పెయింట్ బ్రష్తోనే వేస్తారు భాగ్యశ్రీ గారు.
అంటే డిజిటల్ ప్రింట్ అనుకుంటారేమో అని
సో అలా అనుకుంటారంట, అలా అనుకోకండి. పెయింట్తో వేసారంటే చేత్తోనే వేసారండి.
చేత్తోనే వేసారు, పెయింట్స్ కూడా చేత్తోనే వేసారు.
ఈ మధ్య ఈవిడ రీల్ చూస్తున్నారా మీరు? అస్సలు ఆగట్లేదుగా, ఎడిటింగ్ స్కోప్స్ ఫుల్ ఇచ్చేస్తున్నారు మీరు.
ఎందుకు
నేను ఈరోజు మార్నింగ్ ఒకటి మీ స్టేటస్లో చూసాను.
ఏమని
చిన్న షార్ట్, ఒక షార్ట్లో కొన్ని sarees కవర్ చేద్దాం అన్నారు, కానీ కుదరలేనట్టుంది మీకు.
అదే చూసారా?
నేను చూడలేదు, బలవంతంగా యశు తెచ్చి చూడు చూడు అని చెప్పి, కానీ ఒక్క చీర కూడా చూపించలేదు.
కానీ ఇదేంటంటే నాకు స్టార్ట్ చేసేటప్పుడు మా వాళ్ళకి ఇంకా sarees చూపి sarees మీద వెళ్ళిపోతూ ఉంటా ఫ్లోలో. సో
చాలా బాగుందండి ఇది. పెయింటింగ్ చాలా అందంగా కనిపిస్తుంది కదా.
అవును, ఇది కూడా ప్యూర్ రామ్యాంగో.
ఇది ఏం మెటీరియల్ అండి? రామాంగో.
సో మనకి బ్లౌజ్ కూడా దీంట్లో కలర్స్ కూడా ఇలా ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఒకసారి దీని మీద పెట్టి
అండ్ లక్కీ డిప్ గురించి చెప్పలేదు.
లక్కీ డిప్పా ఇప్పుడు చెప్దామండి. ఇది కలర్స్ చూపించేసి చెప్దాం. ఇదిగోండి
11,500, 25% discount. Okay.
8625 rupees.
Light dark రెండు కలర్స్ ఉన్నాయి. కాదండి, అలా మంచి కలర్స్ అక్కడే ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు ఇటు తిప్పుతున్నారు?
అంటే యశు గారు ఇటు వచ్చారు కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఈ saree ఫస్ట్ టైం నేను శతమానంకి వచ్చినప్పుడు నేను కట్టుకున్నాను వైజాగ్లో.
వైజాగ్లో
ఆరెంజ్ అండ్ మంచి వైన్ కలర్.
ఇవన్నీ ఇలానే ఉంచారు.
ఇది కంప్లీట్ రెడ్, ఒకసారి చూపించండి. క్రష్ పౌడర్ వస్తుంది కదండి దీనికి,
అవునవును, క్రష్ పౌడర్ వస్తుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఎవరు కట్టుకున్నా బాగుంటుందండి.
బాగుంటుంది ఇది. 6799,
6800. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది. 5540.
5540 అంటండి. ఇందులో కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి,
అండ్ నెక్స్ట్ దీంట్లో
కంప్లీట్ 5 కలర్స్. ఇది ఇంకా చూపించలే. ఇది
ప్యూర్ మనకి ఏంటంటే దూపియానా సిల్క్లా వస్తుంది మేడం, అంటే కోటా స్టైల్లో వస్తుంది కొంచెం.
బాగుంది కదా.
ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది.
ఇలా ప్యాస్టల్ కలర్స్ ఉన్నాయి, అలానే ఇలాంటి వైబ్రెంట్ టోన్స్ కూడా ఉన్నాయి. మనకి ఫెస్టివల్ టైంలో కూడా చాలా బాగుంటుంది saree.
నాకు బాటిల్ గ్రీన్ నచ్చిందండి అన్నిటికన్నా. ఈ లైట్ గ్రీన్ కూడా బాగుంటుంది కట్టుకుంటే. సో ఇందులో మనకి 5 షేడ్స్ ఉన్నాయి.
5 షేడ్స్.
ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంతకు వస్తుందండి?
ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 6700, 5360కి వస్తుంది.
6700కి వచ్చేస్తుంది. 5360. నైస్.
సో మనకి ఏంటంటే ఇప్పుడు యానివర్సరీ అనుకుంటున్నాం కదా, ఈ ఆగస్ట్ 8th నుంచి ఆగస్టు 19th వరకు మన చందానగరానికి కూకట్పల్లిలో వచ్చిన ప్రతి కస్టమరు సో వాళ్ళ నేమ్, ఫోన్ నెంబర్, ఆ నెక్స్ట్ లొకేషన్ ఎక్కడో రాసి ఇదేంటి బౌల్లో వేస్తే కనుక ఎవ్రీడే 5-5 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తే ఇస్తామండి. వాళ్ళకి ఫ్రీ sarees గిఫ్ట్గా ఇస్తాం.
సో ఏదో ఒక రోజు ఖచ్చితంగా పేరు వస్తుంది, రండి చిట్టి రాసేసేయండి. కానీ ఇక్కడ మీరు గమనించారో లేదో, ఇంత కొనండి, ఇంత లిమిట్ ఉంటేనే మీకు చిట్టి ఇస్తాము, పేరు రాయాలి అట్లా ఏం లేదు. శతమానంకి రండి, జస్ట్ స్టోర్ విజిట్ చేసినా సరే లక్కీ డ్రిప్ రాసే అవకాశం ఇస్తున్నారు. ఎంత పెద్ద మనసు అండి మీది, <laughs> చాలా విశాలమైన మనసు, అందరికీ ఛాన్స్ ఇస్తున్నారు, అవకాశం ఇస్తున్నారు.
ఎందుకంటే మనకి అవును, ఇంకొకటి ఎందుకు పెట్టామంటే ఇది మన దగ్గర రిపీట్ కస్టమర్స్ ఎక్కువ అండి. రెగ్యులర్గా ఏంటంటే ఎవ్రీ మంత్ వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అందరికి ఉపయోగపడుతుందని
అవును, రండి. అంటే మీరు ఎక్కడున్నా సరే, చందనగర్ అయినా సరే, కూకట్పల్లి అయినా సరే వచ్చి నేమ్ రాయండి.
నేమ్ రాయండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే దూరంగా ఉన్న వాళ్ళకి లైవ్స్ కండక్ట్ చేస్తాము. మీరు అలా మన శతమానం పేజ్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తే కనుక ఎప్పుడు లైవ్స్ ఉంటాయి ఏంటి అనేది మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
ఎస్
మీరు అలా కూడా ఫ్రీ saree పొందొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏదో చిన్న చితక saree కాదు, మంచి శారీనే గిఫ్ట్ ఇస్తాం.
ఎస్. అండ్ నెక్స్ట్ ఇది కథాన్ కదా,
కథాన్ ఇది ఎన్నిసార్లు చూపించినా కూడా ఎవరిగ్రీనండి.
ఇందులో అంటే వెయిట్ని బట్టి కాస్ట్ ఉంటుందా అండి, లేకపోతే వార్పువా?
ఇదా డబుల్ వార్ప్ సింగిల్ వార్ప్ అని ఉంటుందండి. ఇది మనం చూపించేది డబుల్ వార్ప్.
ఓకే, దీని మీద కూడా 25% ఆఫ్ ఉంది.
ప్యూర్ డబుల్ వార్ప్. దీని మీద ఎంత ఉందమ్మా ఆఫర్? 25% డిస్కౌంట్ ఉందండి. మనకి 8250కి వస్తుంది. మీరు ఎలా వేసుకుంటారా? నేను వేస్తాను.
కథాను సింగిల్ పళ్ళు వేసినా బాగుంటుంది, స్టెప్ పెట్టినా కూడా బాగుంటుందండి.
బాగుంది.
అద్దంలో చూసుకోవాలి కదండి ఫస్ట్ థింగ్. ఇది బ్లౌజ్, కొంగు, చీర. ఇందులో కలర్స్ చూపిస్తాం. ఇక్కడ ఆల్రెడీ అన్ని సెట్ చేశారు.
ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి.
ఇది 10,999 saree, ఆఫ్టర్ 25% ఎంత అండి?
8250కి వస్తుంది
8250కి వస్తుంది. ఇందులో డబల్ వార్పు, సింగిల్ వార్పు. మళ్ళీ కొందరి దగ్గర సింగిల్ వార్పు చూసి 8000 అక్కడ ఇస్తున్నారు కదా, ఇది ఎందుకు ఇంత కాస్ట్ అని అనుకోకండి.
అని అనుకుంటారేమో.
ఇందులో వార్పు ఉంటుంది, దాన్ని కౌంట్ని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. సో ఈ టేబుల్ అయిపోయింది, ఇటు సైడ్ వెళ్దాం రండి.
ఇవన్నీ
ఇవన్నీ కూడా నక్షత్ర పట్టు అండి.
ఓకే.
నక్షత్ర పట్టు కలెక్షన్. నక్షత్ర పట్టు sarees ఏంటంటే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో లుక్ వైజ్ చాలా సూపర్గా కనిపించే sarees అండి. ఇప్పుడు ఇది మనకి 6499 ఉంది. దీని మీద మళ్ళీ మనకి 20% ఆఫర్ వస్తుంది.
సో అప్పుడు మనకి ఎంత పడుతుంది?
మనకి 5200కి వస్తుంది.
5200. అంటే చిన్న పట్టు చీరలు కావాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది. అండ్ డే అంతా క్యారీ చేయొచ్చు.
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే అరౌండ్ 5,000 to 6,000 మధ్యలోనే వచ్చేస్తాయండి. ఇక్కడ పెట్టాం కదా.
ఈ sarees మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా 5,000 to 6,000 range అంటండి. బార్డర్ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు, మరి హెవీ బార్డర్ వద్దు, సింపుల్గా కావాలి, బర్త్డే పార్టీస్కి, చిన్న పూజలకి, గుళ్ళకి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి బాగుంటుంది 5,000 to 6,000.
అవునవును. ఇది ఏంటంటే మనకి మెటీరియల్ స్మూత్ వస్తుంది కదా, ఫ్రిల్స్ కూడా అలా పెట్టుకుంటే అలా కన్వీనియంట్గా ఉంటుందండి. అండ్ దీంట్లో ఏంటంటే ఇలా మీనా వీవింగ్ బుటీస్ కూడా ఉంటాయి.
ఒక్కసారి ఇది నేను కొంచెం కొంగు బ్లౌజ్ ఇది ఒక్కసారి చూపించేస్తా. saree అంతా ఇలా ఉంది కదా.
సో ఇది మన దగ్గర ఏంటంటే బాగా తీసుకుంటున్నారండి. చాలామంది కూడా అంటున్నారు అసలు మీ దగ్గర ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది అని. ఎందుకంటే మన ఓన్ నుంచి వచ్చిన sarees కాబట్టి అంత తక్కువగా ఇవ్వగలుగుతున్నాం.
ఆ రోజు నేను చీరాల వెళ్ళినప్పుడు చూసారు కదా మీరు, అన్నీ అక్కడ రెడీ అవుతున్నాయి sarees. ఇందులో కలర్స్ చూసుకోండి ఒకసారి.
అన్నీ కూడా కలర్స్,
యాక్చువల్లీ కొన్నే ఇక్కడ పెట్టినట్టున్నారు, చాలా కలెక్షన్ ఉంది అనుకుంటా.
చాలా కలెక్షన్ దీంట్లో అన్ని లొకేషన్స్లో కూడా ఉన్నాయి మేడం. ఇంకొకటి ఇలా.
మళ్ళీ ఇది డిఫరెంట్గా ఉందండి, ఇది కొంచెం హెవీగా ఉంది.
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఇది ఎంత పడుతుందండి?
ఇది మనకి 6400, దీని మీద 20% ఆఫర్ వస్తుంది.
6400. దాని మీద ఇంకా 20% ఆఫర్.
20% ఆఫర్ వస్తుంది.
సో ఆఫ్టర్ ఆఫర్ 5120కి saree వచ్చేస్తుంది. మంచి పెద్ద పట్టు చీరలా ఉందండి.
అవును అవును, నేను అదే చెప్తున్నాను. అందుకే నక్షత్ర పట్టు అందరూ బాగా లైక్ చేస్తున్నారు అంటున్నాను. సో ఏంటంటే ఇప్పుడు మనం ఓపెన్ చేసేదే కాకుండా స్టోర్లో నక్షత్ర పట్టులో రకరకాల కలెక్షన్స్ ఉన్నాయి.
ఇప్పుడు మేము ఓపెన్ చేసింది అయితే ఇవి కదండి కలర్స్.
వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్.
ఓకే, ఇందులోనే మళ్ళీ చెక్స్ మోడల్ ఏదో వెరైటీగా వచ్చింది.
ఇది బాడీ చెక్స్ వచ్చి కింద మనకి ట్రీ బూటీలా వస్తుంది. ఇవి మీరు చూస్తే కనుక కలర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇంగ్లీష్ టోన్స్లో వచ్చినాయి, గమనించారా స్వప్న గారు?
అవును చూడండి saree అంతా ఇలా ఉంది. 5001.
ఓ ఇది ప్రైస్ చూద్దాము. ఇందాకడైతే 5120 అండి. ఇది 6800. ఇది కూడా అరౌండ్ 5000 చేంజ్లోనే వస్తుంది. పళ్ళు కూడా రిచ్కి ఇలా ఇచ్చారు.
అవును మీరు అన్నట్టు ఇంగ్లీష్ టోన్లో వచ్చింది. డీసెంట్.
అవును, దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో డిజైన్స్ అయితే ఉన్నాయి.
మళ్ళీ బార్డర్ వద్దు అనుకునే వాళ్ళ కోసం ఇలా Red and green combination. ఇవెంత పడతాయండి భాగ్యశ్రీ గారు?
ఇదా? ఇది వచ్చేసరికి 6000 మేడం. మనకి 1200 లెస్ అవుతుంది కదా, 4800కి వస్తుంది.
6000 ఆఫ్టర్ 4800. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, కొన్ని శాంపుల్గా పెట్టాము. ఇది చూడండి, నెమలి పింఛంకి మంచి బ్రౌన్ కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ నెక్స్ట్
సో ఇది మనకి నెక్స్ట్ వచ్చేసరికి కంచిపట్టు sarees. కంచిపట్టు శారీస్లో 50% ఆఫర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కొన్ని ఏంటంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఇస్తున్నాం. ఈ saree అయితే నాకు బాగా అనిపించింది.
అంటే ఇది చెప్పట్లేదు మీరు, హోల్సేల్ ఎక్కువగా మీరు సేల్ చేస్తూ ఉంటారు కొత్తగా బిజినెస్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, లేదా మీ దగ్గర ఉన్న స్టాక్ని ఇంకా పెంచుకోవాలి.
అవునవును
ఆల్రెడీ అంటే పెళ్లి వాళ్ళు వచ్చారంట, వాళ్ళంతా స్టాక్ తీసుకెళ్తున్నారు.
అవును
ఇప్పుడు నేను జస్ట్ వచ్చి 11 అయిందండి, షాప్ ఫుల్గా ఉంది అటు సైడ్.
అవును. సో ఏంటంటే హోల్సేలర్స్ కూడా మన స్టోర్ అనేది బెస్ట్ చాయిస్ అండి. మీరు ఏ లొకేషన్ కానీ రావచ్చు. చీరాల్లో కూడా చూసారు కదా, రెగ్యులర్గా హోల్సేలర్స్ విపరీతంగా వస్తూ ఉంటారండి అక్కడ.
మామూలుగా అక్కడ వైట్ sarees కి డై చేసి, టై అండ్ డై చేసి చాలా పెద్ద పెద్ద షోరూమ్స్కి కూడా మీరు సప్లై చేస్తూ ఉంటారు.
బాగుందని
అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది అంటే వన్ వన్ పీస్ కాస్ట్ చెప్పాం కదా, ఎవరైనా మళ్ళీ రీసేల్ చేయాలి అనుకున్న వాళ్ళు బల్క్లో తీసుకుంటే కనుక వాళ్ళ ప్రైస్ డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఇప్పుడు నేను ఒక్కసారి ఓపెన్ చేశాను. ఈ sarees అన్ని ఏ రేంజ్ నుండి ఏ రేంజ్ వరకు భాగ్యశ్రీ గారు?
ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 15,000 నుంచి అప్ టు 30,000 వరకు అండి. సో కంచిపట్టు చీరలు అన్నీ కూడా యానివర్సరీ స్పెషల్ సేల్లో the best ప్రైస్లో ఇస్తున్నాము. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్.
మనకి కూకట్పల్లి, చందానగర్, చీరాల, అలాగే వైజాగ్. ఇప్పుడు మనకి విజయవాడలో కూడా స్టోర్ ఉంది, కొత్తగా ఓపెన్ చేశారు.
Store అవునవును. సో విజయవాడలో కూడా మన ఫాలోవర్స్ అందరూ కూడా చాలా మంది సక్సెస్ చేస్తున్నారండి. సో saree చూడండి ఎంత బాగుందో.
కంప్లీట్గా మనకి సిల్వర్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో gold and red colour border వచ్చింది. అండ్ ఇది
ఇది 27,000. దీని మీద మళ్ళీ మనకి 25% డిస్కౌంట్ వస్తుంది.
ఓకే, ఇది ఈక్వల్ బార్డర్ వచ్చిందండి.
అవును, చాలామంది ఏంటంటే ఎక్కువ బడ్జెట్ కాకుండా కొంచెం మీడియం బడ్జెట్లోనే అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఇలా 50% డిస్కౌంట్లో కూడా మన దగ్గర కంచిపట్టు sarees ఉంటాయి. చూసినా కదా, ప్యూర్ పాడియా అండి. ఇది కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ saree. ఇవేంటంటే మనం సొంతంగా చేస్తూ ఉంటాము. సో అందుకని ఆ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం, లేదంటే అసలు రాదు. ఇప్పుడు ఇందాక చూసింది కూడా మనం 25% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ 20,000 చేంజ్, 21,000కి అలానే వచ్చేస్తుంది. ఇది కూడా చూడండి,
ఇది ఎంత పడవచ్చు మనకి ఆఫ్టర్ 50% ఆఫర్?
ఇది 12,500 అలా పడుతుందండి. 25,000 50% డిస్కౌంట్.
సో 12,500 పడుతుంది. కానీ saree చూసారా ఎంత రిచ్గా ఉందో. లాస్ట్ టైం మనం సేల్ని అసలు ఎంత సక్సెస్ చేశారండి.
అవును. సో నెక్స్ట్ ఈ పింక్ saree చూడండి.
చాలా బాగుంది. ఇది కూడా మనకి మంచి బడ్జెట్ ప్రైస్ 23,000. దీని మీద 25% డిస్కౌంట్ అంటే 18,000 17,000 చేంజ్గా వస్తుంది. చాలా క్లాసీగా ఉందండి. రిసెప్షన్ టైంలో కట్టుకోవడానికి సూపర్గా ఉంటుంది.
ఆ పింక్ అండ్ పర్పుల్ కూడా నాకు అదే నచ్చింది.
అవును. సో ఇది కూడా మనకి 22,000, దీని మీద 25% డిస్కౌంట్. కంచిపట్టు sarees ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
ఇది చాలా ఓల్డ్ మోడల్కి ఇప్పుడు ట్రెండీ కలర్తో ఇలా చేశారనమాట.
అవునవును
ఓల్డ్ is gold అని మళ్ళీ అప్పుడు డిజైన్స్ వస్తున్నాయి కదా, సో భలే ఉంది కలర్ కాంబినేషన్.
అవును. సో ఇప్పుడు ఏంటంటే వచ్చే బ్రైడల్స్ అందరూ కూడా వింటేజ్ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ అడుగుతున్నారండి. సో ఇది చూసారు కదా, మంచి వింటేజ్ లుక్లో ఉంటుంది saree. గ్రీన్ కూడా రెగ్యులర్ గ్రీన్ కాకుండా కొంచెం ఆలివ్ గ్రీన్ షేడ్ మిక్స్ అయ్యి వచ్చింది. అండ్ ఇవన్నీ
అది ఎల్లో అండ్ మధ్యలో గోల్డ్ చూసారా, అది తీయండి.
ఇదా, ఇది కూడా ఇది కొంచెం దగ్గరగానే ఉంటుంది డిజైన్.
అండ్ ఇదైతే ఖచ్చితంగా బ్రైడలే, పెళ్లి కూతురికి.
ఇది ఈ saree అయితే చాలా బాగుంది.
ఒకసారి ఓపెన్ చేద్దాం ఇది. సో ఇప్పుడు ఇలా వస్తారు కదండి, వచ్చిన వాళ్ళందరికీ అంటే స్టోర్కి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్, అటు సైడ్ అత్తగారు ఇటు సైడ్ వస్తారు కదా, వాళ్ళ పేరు కూడా రాసుకోవచ్చా? నేను కూడా స్టోర్కి వచ్చి అంటే అటెండెన్స్ వేయాలి మీకు, పేర్లు తీసుకొని వచ్చి మా ఆధార్ కార్డులు అన్నీ ఇవ్వాలా, ఏం అవసరం లేదు,
వేయచ్చండి, కానీ మా స్టోర్కి రావాలి. అటెండెన్స్ వేయాలి, అటెండెన్స్ వేయాలి. ఏం అవసరం లేదండి, పని చేసే ఫోన్ నెంబర్ ఒకటి ఉంటే చాలు.
అది కూడా మన కోసమే, ఫ్రీ saree ఇవ్వడం కోసం.
ఫ్రీ saree కదా.
నాది యశు ఇప్పుడు ఇద్దరం వచ్చామండి, మా పేర్లు రాయొచ్చా?
మీ ఇద్దరే ఇస్తాం. మళ్ళీ చిట్టు తల్లి, మా అత్తగారు, మా మమ్మీ.
కాదు, ఇప్పుడు చిట్టి తల్లి అత్తగారు నెంబర్ వచ్చింది అనుకోండి, పేరు వచ్చింది అనుకోండి, ఆలోచించండి, వాళ్ళు స్టోర్కి వస్తారు, saree తీసుకుంటారు, మా చిట్టి తల్లి మాట్లాడతారు, 2 రీళ్ళు వస్తాయి మీకు.
కాదు ఏంటి కాదు, బిహెచ్లో ఉన్న వాళ్ళందరూ నేమ్స్ ఆధార్ కార్డ్స్ అన్నీ తీసుకొచ్చేయండి.
సో మీరు రండి షాప్కి వచ్చేసి మీ పేర్లు రాసిచ్చేసి వెళ్ళి నెంబర్ ఇచ్చేస్తే కనుక లక్కీ డిప్ తీస్తారు. లక్కీ అయితే నేను జనరల్గా లక్కీ అండి, నా పేరు వస్తుంది ఖచ్చితంగా, స్వప్న వైట్ల లైవ్లో పేరు వస్తాయో.
పక్క. అసలు ఇప్పుడు రాకపోయినా కూడా రాత్రి పడుకున్నప్పుడు స్వప్న గారు గిఫ్ట్ ఇవ్వాలి గిఫ్ట్ ఇవ్వాలని మాకు గుర్తొస్తుందేమో, గిఫ్ట్ పంపించేస్తాను.
నా పెళ్ళిలో ఇలా కట్టుకోలేదండి నేను, ఒకసారి వేసుకొని చూస్తాను. మా పెళ్ళిలో బలవంతంగా ఎల్లో కట్టించారు నాకు.
అసలు ఎల్లో కలర్ saree ఎంత బాగుంటుందో తెలుసా?
నాకు క్రీమ్ ఇట్లా గోల్డ్ గోల్డ్ ఎంత బాగుంటుంది.
ఇది ఎంత అనుకుంటున్నారు?
మీరేం కట్టుకున్నారు మీ పెళ్ళికి?
మా పెళ్ళికి నేను రెడ్ saree కట్టుకున్నాను. 22.
అప్పుడే 22,000 పెట్టారా శారీకి?
ఏమండి మా పెళ్ళి అయ్యి 6 years అయింది, 60 ఏళ్ళు అవ్వలేదు, అప్పుడే 20,000 పెట్టి. మా పెళ్ళి 6 years అయింది, మా అబ్బాయికి 5 years.
Super.
నేను స్టిల్ 30, నేను 40 కాదు.
ఇప్పుడు మన పెళ్ళిళ్ళ గురించి ఎందుకు లేండి భాగ్యశ్రీ గారు. సో ఇప్పుడు
చూసారా టాపిక్ ఎలా డైవర్ట్ చేస్తారు మన పెళ్ళి గురించి ఎందుకు?
నాకు పెళ్ళి అనగానే నా పెళ్లి 21,999, 25% discount.
చీర ప్రైస్ చెప్పలేదు యూట్యూబ్ saree. 22,000 price, 25% discount అంటే మనకి 17,000 చేంజ్కే వస్తుంది.
మీరు వచ్చి చూస్తే, ఫీల్ చూస్తే మీకే తెలుస్తుందండి. మన ఛానల్లో ఎప్పుడు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని చెప్పి చెప్పాం, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. అండ్ శతమానంలో మంచి పట్టు చీరలు దొరుకుతాయని అందరికీ తెలుసు. బట్ 66% నిజంగా పట్టు చీరల మీద అంత ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరండి. నేను ఎక్కడ చూడలేదు శతమానంలో. అండ్ జెన్యూన్గా వాళ్ళ దగ్గర రెడీ చేసే మనం ఆల్రెడీ మగ్గాల దగ్గరికి వెళ్ళాం, చీరలు చూసాం, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, బయటతో కూడా కంపేర్ చేసుకోండి.
అవును, నేను అదే చెప్తా, బయటతో కంపేర్ చేస్తే తీసుకోండి అంట. And next fancy sarees.
so ఆ ఫ్యాన్సీ పట్టు చూపించలేదు.
ఇదా
ఇది చాలా డిఫరెంట్గా ఉంది పట్టు చీరల్లో.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా,
ఇలా అటు ట్రెండీగా ఉంది అండ్ ట్రెడిషనల్గా ఉంది ఇది మనకి.
స్కై బ్లూ విత్ పింక్.
అండ్
ఇంకో 5 మినిట్స్ ఉందనుకోండి, యశు గారు టైం అయిపోయింది భాగ్యశ్రీ గారు, ఏంటి మీరు ఎంతసేపు చేస్తున్నాను అంటారు అని భయం వేస్తుంది. అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా కానిస్తున్నాను.
ఇది కూడా 22,000.
ఇది కూడా చూడండి, ఇంకా అనలేదేంటా అనుకున్నా.
ఇక్కడికే అయిపోయిందేమో అని నేను చాలా నిదానంగా చేస్తున్నాను. ఇంకా ఉన్నాయంట, రండి వెళ్దాం. ఫ్యాన్సీ sarees చూస్తున్నామా?
ఇవి వచ్చేసరికి మనకి ప్యూర్ మిశ్రు silk sarees మేడం. సో యానివర్సరీకి మంచి ప్రైస్లో పెట్టాం.
బాగుంది కదా, సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది.
ఇది ఏంటంటే మనకి ట్రాన్స్పరెంట్ కూడా ఉండదు కదా, కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సింగిల్ పళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్, ఇలా బ్రొకెట్ వీవింగ్ బ్లౌజ్ వచ్చింది.
ఇలా ఇది వేరే దానికి కూడా వేసుకోవచ్చు. అండ్ దీని మీద చాలా బాగుంటుంది. అండ్ ఈ క్రీమ్ చూడండి ఎంత బాగుందో.
ఇవేంటంటే మనకి 50% డిస్కౌంట్లో ఉన్నాయండి.
అవునా?
5200 50% ఆఫర్,
సో అప్పుడు మనకి ఎంత? 5,000, 2600.
2600 అంతే. 2600కి ముష్రు సిల్క్ sarees.
ఒకసారి ఇలా పెడదాం మరి, ఇలా చూపిస్తే అన్ని కలర్స్ కవర్ అవుతాయి కదా.
సో అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి పార్టీ వేర్ కలర్స్ అండి. పేస్టల్ కలర్స్ బాగున్నాయి దీంట్లోనూ.
లైట్ షేడ్ అసలు ఎంత బాగుందో ఇదైతే.
దీంట్లో బార్డర్ వద్దు, బార్డర్లెస్ కావాలి, ఏదైనా డిఫరెంట్గా బ్లౌజ్ వేస్తామంటే ఇలా కూడా ఉన్నాయి. కానీ దీనికి వచ్చిన బ్లౌజ్ చాలా బాగుందండి.
అవును, ఇది ఎన్నిసార్లు ఉతికినా కూడా ఏం కాదు కదండి క్లాత్.
ఏం కాదు, ఏం కాదు. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూసారు కదా, మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో చాలా బాగా ఇచ్చారు.
బాగుంది.
saree అంతా కూడా మనకి ఇలా ఉంది.
ఇక్కడ మల్టీ కలర్ లాగా కూడా బాగుంది.
ఇది వచ్చేసరికి సెమీ బెనారస్ కథాను, మంచి రంకాట్ saree అండి ఇది. సో ఇలా పళ్ళు ఇలా వచ్చింది.
అండ్ ఈ సీజన్లో మనం కంఫర్ట్గా కట్టుకోవచ్చు. సమ్మర్లో అంటే కొంచెం లావుగా ఉందేమో అని ఫీల్ అవుతాం, కానీ
ఇది 5500 50% మనకి 2550 అలా వస్తుంది. సో
సీజన్ని బట్టి కూడా saree సేల్ పెడతారు భాగ్యశ్రీ గారు. Very smart.
అంతే కదా, సమ్మర్లో ఎలాంటివి పెడితే కట్టరు కదా.
కష్టం. వింటర్ రైనీ సీజన్ హ్యాపీగా మీరు వేసేసుకోవచ్చు.
ఇవైతే చాలా బాగా అనిపిస్తుంది. ముందు ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది.
అవును, చాలా బాగుంది, స్మూత్.
అండ్ నెక్స్ట్ అక్కడికి వచ్చి ఎండింగ్ చేద్దాం.
సో
అక్కడ sarees బాగున్నాయి.
రండి వెళ్దాం. అన్ని sarees బాగున్నాయండి, ఇక్కడ అక్కడ అని కాదు.
అవును, అంటే ఎక్కువ నిండుగా ఉన్నాయి కదా,
మళ్ళీ చెప్పకపోతే చెప్పలేదంటారు, చెప్తే మీరు ఆన్సర్ ఇవ్వట్లేదు.
నిండుగా ఉన్నాయి కదా అందుకని.
<laughs> ఇదిగోండి, ఇది కొంచెం పట్టు టైప్లో ఉంది అమ్మవారికి అట్లా పెట్టడానికి.
అవును, ప్లస్ బడ్జెట్ ప్రైస్లో ఉంది. సో మన దగ్గర ఏంటంటే 300 నుంచి ఆల్ వెరైటీస్ ఉంటాయి కదా. మీరు పెట్టుబడికైనా లేదంటే అమ్మవార్లకి శ్రావణ మాసంలో నెక్స్ట్ వచ్చే దసరా పెట్టడానికైనా దేనికైనా సూట్ అవుతాయండి. ఇలా ఇమిటేషన్ పట్టు కూడా మనకి బడ్జెట్ ప్రైస్లో అండి. ఇది వచ్చేసరికి మనకి ప్రైస్ జస్ట్ 3000, 2500 నుంచి ఇలా ఇమిటేషన్ పట్టులు కూడా ఉంటాయి.
అవును,
అండ్ నెక్స్ట్ మంచి కలర్ కాంబినేషన్లో
కంచిపట్టు బోర్డర్లో కదా.
అవును. అలా ఫ్యాన్సీస్ కావాలంటే మీ చెయ్యి ఇంకా అక్కడికి వెళ్ళలేదండి.
అవును. అసలు ఏంటి ఇంత లైట్ ఉంది,
అవును, ఇది వచ్చేసరికి మనకి క్రషడ్ వస్తుందండి విత్ రెడీమేడ్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ కూడా వచ్చింది. అటు వస్తాను, ఒకటి వేసుకొని చూపిస్తాను. చాలా లైట్ వెయిట్ ఉందండి, ఇలాంటి హాయిగా ఉంటాయి.
ఇది ప్రైస్ వచ్చేసరికి 3450 అండి. 2500, 3000 ప్రైస్లోనే వస్తే విత్ రెడీమేడ్ బ్లౌజ్. బ్లౌజ్ కుట్టించడానికి 1000 రూపీస్ తీసుకుంటున్నారు.
అవును, దీనికని కొంచెం ఆల్టరేషన్ ఎవరికైనా చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు.
కొంచెం ఫ్రీ సైజే వస్తుంది ఇది. సో దీంట్లో కూడా మనకు అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి, ఇలా ఉన్నాయి కలర్స్. ఇలా ఫ్యాన్సీ sarees కూడా మన దగ్గర ఉంటాయండి.
అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో, వేసుకున్నట్టే లేదు అసలు.
అవును, ఎలా అనిపిస్తున్నాయండి ఈరోజు కలెక్షను?
చాలా బాగున్నాయి. ఫ్యాన్సీలో అయితే చాలా ఆఫర్స్ ఉన్నాయి కదండి.
వెళ్తా వెళ్తా చీటీ మర్చిపోకండి.
రాసేద్దాం రండి, మీ ముందే రాస్తాను.
చీటీ ఇవ్వమ్మా.
డేట్ 8/8.
రేపు కూడా ఇటు వెళ్తా ఒకసారి వచ్చి రాసేసానండి.
రోజుకొకటి రాయొచ్చా భాగ్యశ్రీ గారు?
రాయొచ్చు.
నా పేరు వస్తే నాకే వేయాలి. నెంబర్ మనది రాసేయచ్చా?
సో దీంట్లో వేసేయండి.
ఇలా చుట్టాలా అన్ని? తర్వాత యశ్ది కూడా రాస్తా
మీకు వచ్చిన saree మీకు ఒకవేళ మీరు లక్కీ అంటున్నారు కదా, మీకు ఒకవేళ వస్తే వచ్చింది ఒక రీల్ తీసి పెట్టాలి.
తప్పకుండా. ఇప్పుడు యశు
స్వప్న గారిని ఎందుకు వదిలేస్తారు?
రాసేసాను.